సో చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చినాయి కదా వాళ్ళు. ఇంకా మీరు బయట రెస్టారెంట్లో తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో చక్కగా అదే టేస్ట్ని మన ఇంట్లోనే వేసుకుని అందరూ ఫ్యామిలీ అంతా కలిసి తినేలాగైతే మనం ఇప్పుడు ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ కాంబినేషన్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అదేంటి అనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. హాయ్ అండి, welcome back to Dhanalakshmi kitchen. మీరందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే కనుక బొబ్బర్లతో అయితే నేను వాళ్ళైతే చేస్తున్నాను. బొబ్బర్లతో వాళ్ళు అందరికీ తెలుసు కదా అని అనుకుంటారు, కానీ చాలామందికి ఏంటంటే పొట్టు తీసేసి వేస్తారు కదండి వాళ్ళు. నేనైతే ఇంకా ఇక్కడ పొట్టు తీయకుండా వాళ్ళైతే వేస్తున్నాను. పొట్టు తీయకుండా టేస్ట్ ఎలా ఉంటుందో మీకు చెప్తాను చూడండి. సో పొట్టు తీస్తే ఏంటంటే తొక్కల్లో విటమిన్స్ ఉంటాయి కదా, అవి అయితే పోతాయి అన్నమాట. సో ఇంకా హోటల్ స్టైల్లో అయితే నేను ఇక్కడ వాళ్ళు అయితే వేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది. వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. సో ఇలా ఎప్పుడు మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే వచ్చేసేయండి. ఇక్కడైతే నేను బొబ్బర్లు అయితే తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసి నేను నైటే నానబెట్టి పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే ఈ మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో ఏమేమి వేసుకుందామో చూసేద్దానండి. చూసారు కదా, నేను పొట్టు తీయకుండానే నేను మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే తీసుకున్నాను నేనైతే. కొంచెం ఆనియన్స్ పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే మనకి తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇలా మంచిగా వేసేసుకొని కలిపేసుకోండి. తగినంత సాల్ట్ అయితే వేసుకోండి. ఇదంతా కలిసేలాగా అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. మనకి వడల్లో టైప్లో వచ్చేలాగా కొంచెం గట్టిగానే మిక్స్ చేసుకోండి. మరీ పలచనైతే నూనె లాగేస్తాయి అన్నమాట. ఇక్కడ కొంచెం కరివేపాకు కూడా వేసుకుని, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదు అన్నమాట. ఇప్పుడైతే మంచిగా మనం మిక్స్ చేసేసుకోవాలి. మీరు గారెలాగైనా వేసుకోవచ్చు, లేదంటే వడలాగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే ఇక్కడ వడలాగే వేస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చివరి వరకు పూర్తిగా చూడండి. సో ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో నాకు కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎంతమందికి రీచ్ అవుతుంది నాకు తెలుస్తుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ డే నేను మీరు అడిగిన రెసిపీ అయితే చేసి మీకు ముందుకు తీసుకొస్తాను వీడియో రూపంలో. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా మనం వడలు అనేది వేసేసుకుందాం. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే వేసుకోవచ్చు, రౌండ్గా అయినా లేదంటే గారెలాగా అన్నదిని. చూసారు కదా, ఉండ అయ్యేలాగైతే నేను పిండి అనేది మిక్స్ చేసుకున్నాను. ఒకవేళ మీరు పిండి పలుచగా రుబ్బేసుకున్నట్టయితే కనుక అందులో మీరు ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. లేదంటే కనుక మైదా పిండి అయినా సరే, ఈ రెండిట్లో ఏది మిక్స్ చేసుకున్నా పర్వాలేదండి. సో ఇంక ఇలా మంచిగా అయితే మనం వాళ్ళైతే వేసేసుకుందాం. నిజంగా టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. హోటల్లో తిన్నప్పుడు మనకి ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఇలా వేసుకున్నట్టయితే అదే టేస్ట్ అయితే వస్తుంది. మనం పొట్టు తీసేసి వేసుకున్నప్పుడు కన్నా పొట్టు తీయకుండానే వేసుకుంటే టేస్ట్ నిజంగా చాలా బాగుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత మీరే చెప్పండి నాకు కామెంట్ చేసి టేస్ట్ ఎలా వచ్చిందన్నది. సో ఫ్రెండ్స్, నేను వీడియో అయితే ఎక్కువ ల్యాగ్ అయితే చేయను. మ్యాక్సిమం ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ వీడియో అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. బోర్ అయితే అస్సలు కొట్టనండి. ఇంకా చాలా సింపుల్గా నేను ఏదైతే చెప్పాలి, మీకు ఏదైతే చూపించాలనుకున్నానో అదే నాలుగు ఐదు నిమిషాల వీడియోలోనే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. నా వీడియోస్ వల్ల మీరు అస్సలు బోర్ ఫీల్ అవ్వరన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వాళ్ళు అనేది మంచిగా ఫ్రై అయిపోయి పొట్టు తీసేసిన తర్వాత మనకి ఇంత మంచి కలర్ అయితే రావండి. సో హోటల్లో ఏంటంటే ఇలానే వేస్తారు. సో అందుకే ఏంటంటే అవి కొంచెం రెడ్డిస్లో కనిపిస్తాయి మనకి. మనం ఇంట్లో వేసుకున్నప్పుడు ఇంత రెడ్డిస్ రావన్నమాట, వైట్ కలర్లోనే ఉంటాయి. కానీ ఇలా మీరు ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత మీరు అస్సలు వదిలిపెట్టరు. అది కాకపోయినా ఇందులో చట్నీ ఏంటనుకుంటున్నారా? పెరుగండి, గడ్డ పెరుగు. సో మీరు ఎప్పుడైనా పెరుగుతో వడలనేది టేస్ట్ చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. మీరు చట్నీతో అయినా తినచ్చు, లేదంటే ఉత్తినైనా తినచ్చు. ఎందుకంటే మనం ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటాయి అన్నమాట. ఒకటి తినేవాళ్ళు నాలుగైనా తింటారు. సో ఇంకా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. సో ఇంకా చూసారు కదా, మనకి వడలు అనేది రెడీ అయిపోయి చాలా మెత్తగా కూడా ఉన్నాయి మనకి వడలు అనేది. ఇంకా హోటల్లో ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఇంక ఇందులోకి అయితే నేను మంచిగా పచ్చిమిర్చి అయితే ఆయిల్లోనే ఫ్రై చేశానండి. సో వడలు అయిపోయిన తర్వాత మంచిగా పచ్చిమిర్చి నేను ఫ్రై చేసుకున్నాను అన్నమాట. ఉత్తనైనా కూడా మనం తినచ్చు. ఇలా మీరు ఎప్పుడు ఇలా మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.